హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటంటే ఒక అద్భుతాలకి అద్భుతాన్ని చేసే ఒక వీడియో అండి. మీరు అసలు ఇంతవరకు కూడా ఎక్కడ ఈ పరిహారం కని విని ఎరిగి ఉండరు. అలాంటి ఒక మిరాకిల్స్ని చేసి చూపించే ఒక పరిహారం. మీకు అర్జెంటుగా డబ్బులు అవసరమైనప్పుడు, అన్ఎక్స్పెక్టెడ్ మనీ కోరుకుంటున్నప్పుడు పార్వతీదేవి చెలికత్త అయినటువంటి ఈ యోగిని పేరు పిలిస్తే చాలండి, మీరు కోరింది కోరినంత డబ్బు 24 గంటల్లో మీ చేతుల్లో పడుతుంది. ఎప్పుడు వినలేదు కదా పార్వతీదేవి చెలికత్త ఎవరు, ఆమె ఎవరు అని ఆశ్చర్యపోతున్నారా? నిజమండి. మరి పార్వతీదేవి దగ్గర ఉండే చలికత్త అంటే ఆమెకు ఎంతటి శక్తి ఉంటుంది, ఆమె దగ్గర ఉండే యోగిని అంటే ఆమెకు మరెంత శక్తి ఉండాలి? ఖచ్చితంగా అద్భుతం చేసి చూపిస్తుంది. మీరు నమ్మకంతో ఒక్కసారి ఈ పేరుతో పిలిచారు అంటే, ఆమెను ప్రసన్నరాలను చేసుకున్నారు అంటే ఆమె అట్టే కరిగిపోతుంది. మీరు కోరింది కోరినట్టుగా మీకు అందించి మరీ వెళ్తుంది. వెరీ సింపుల్, వెరీ ఎఫెక్టివ్ పరిహారం అని చెప్పుకోవచ్చు. అద్భుతాలకి అద్భుతాన్ని చేసే ఒక పేరు. నిజంగా మీరు కష్టంలో ఉన్నారు, మీరు దిక్కుతోచని స్థితిలో ఉన్నారు, ఇప్పుడు ఈ క్షణం ఒక పర్టిక్యులర్ అమౌంట్ అన్నది మాకు కావాలి, ఇప్పుడు ఈ క్షణం ఎలాగైనా నాకు ఆ పర్టిక్యులర్ అమౌంట్ అన్నది ఉంటేనే నేను ఈ ప్రాబ్లం నుంచి బయటపడగలుగుతాను, ఊపిరి తీసుకోగలుగుతాను, ఏదో ఒక మిరాకిల్ జరిగి నాకు కావాల్సిన డబ్బు నాకు అందితే బాగుంటుంది అని ఎవరైతే అనుకుంటూ ఉంటారో, మీ ప్రయత్నమంతా మీరు చేసేశారు, మానవ ప్రయత్నాలన్నీ జరిగిపోయాయి, ఇక నా వల్ల కాదు, ఏ దేవుడో ఏ దేవతో వచ్చి మిరాకిల్ని చేస్తే కానీ, అద్భుతాన్ని చేస్తే కానీ ఈ సమస్య నుంచి నేను బయటపడలేను అని ఆశలన్నీ వదిలేసుకుని దేవుని మీద భారం వేసి అలా ఒంటరిగా సహాయం కోసం అర్థిస్తూ ఎదురు చూస్తున్నప్పుడు ఈ యోగిని పేరును పిలవండి. మీ జీవితంలో ఏదో అద్భుతం జరిగిపోయినట్టు, ఒక మిరాకిల్ జరిగిపోయినట్టు మీరు కోరినంత డబ్బు మీ చేతికి అందుతుంది. ఎవరో ఒకరి ద్వారా మీరు ఊహించి ఉండరు అస్సలు. అలాంటి సహాయం మీకు అందుతుంది, అలాంటి వ్యక్తి దగ్గర నుంచి మీకు అందుతుంది. మరి అలాంటి పవర్ఫుల్ యోగిని పేరు ఏంటి? అంతటి అద్భుతాన్ని చేసి చూపించే ఆ యోగిని పేరు ఏంటి? ఆ పేరును ఎప్పుడు తలుచుకోవాలి, ఎలా తలుచుకోవాలి అని ప్రతి ఒక్కరి మనసులో కూడా డౌట్ అయితే మొదలైపోయింది కదా. మరీ ముఖ్యంగా ఆమె గురించి తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా. మరి ఇవన్నీ క్లియర్ అవ్వాలంటే మన ఛానల్ని ఫాలో అయిపోవాల్సిందే. ముందుగా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా కూడా చూడండి. ఎందుకంటే ఒక పవర్ఫుల్ అయినటువంటి ఒక యోగిని గురించి ఈరోజు మనం చెప్పుకోబోతున్నాం. ఎక్కడ ఏ చిన్న పాయింట్ మిస్ అయినా కూడా నష్టపోతారు.
ఇక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక నిన్న ఒక ఆవిడ నాకు thanks చెప్పారండి. మా ఆయన థర్డ్ పర్సన్ పార్టీతో అట్రాక్షన్లో పడిపోయారు. ఆ వ్యక్తి వలన నన్ను, నా పిల్లల్ని, నా కుటుంబాన్ని నిర్లక్ష్యం చేశారు. ఎంత నష్టపోయాము, ఎంత కష్టపడ్డామంటే మాకే తెలుసు. అసలు ఆ కన్నీళ్ళు మాకే తెలుసు, మేము నమ్ముకున్న భగవంతుడికే తెలుసు. అంతలా బాధపడిపోయాము. అలాంటప్పుడు మీ ఛానల్లో ఈ గురూజీ గారి గురించి చూశాను. సరే, ఇన్ని ప్రయత్నాలు చేశాను మార్చుకోవటానికి, ఎన్నో ప్రయత్నాలంటూ చేస్తూ వచ్చాను, ఏమీ జరగలేదు. ఇదొక్కటి చేసి వదిలేద్దాం అన్నట్టుగా ఆఖరిసారిగా ప్రయత్నించానండి. ఎంత అద్భుతమైన రిజల్ట్ ఇచ్చారు అంటే, మా వారు 10 రోజుల్లోనే మా దగ్గరికి వచ్చారండి. ఆ వ్యక్తిని పూర్తిగా వదిలేసి ఎంతో హ్యాపీగా ఉన్నాను. నేను గురువుగారికి అయితే కాల్లో thanks చెప్పేశాను. ఇక మీకు చెప్తామని ఇక్కడ పెట్టాను ఛానల్లో అనేసి చెప్పారంటే నాకు ఎంత హ్యాపీ అనిపించిందండి. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ కనుక ఉంటే ఇక్కడ ఒక్కసారి నమ్మకంతో కాల్ ట్రై చేసి చూడండి. అమోరు తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఫోను ద్వారా, పూజల ద్వారానే పరిష్కారాలు అందిస్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. మీరు ఎంతో దూరం వెళ్ళాలి, ఎటో వెళ్ళాలి, అటు ఇటు తిరగాలి అన్న అవసరమే లేదండి. ఉన్న చోటని కాలు మీద కాలు వేసుకుని కూర్చొని మరి మీ మొండి సమస్యలకి పరిష్కారాన్ని అందుకోవచ్చు. ఎంత సింపుల్ కదా. ఇక్కడ నెంబర్ ఉంది కదా, దీనికి ఒక్కసారి కాల్ ట్రై చేసేయండి. 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, సంతానం, మానసిక సమస్యలు, సంతాన సమస్యలు, ముఖ్యంగా గుప్త సమస్యలు అనేటివి కొన్ని వేధిస్తూ ఉంటాయి. ఇలాంటి వాటన్నింటికి చక్కగా చెక్ పెట్టగలరు పూజలతోనే గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. ఒక్కసారి స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. డబ్బు లేకపోతే మన జీవితంలో ఒక్క రోజు కాదండి, ఒక్క గంట కూడా ముందుకు వెళ్ళదు. అలాంటి డబ్బు కష్టాలు, డబ్బు అవసరాలు ఉన్నప్పుడు, మరీ ముఖ్యంగా అత్యవసర పరిస్థితుల్లో ఉన్నప్పుడు, మీరు డబ్బు కోసం ఎదురు చూస్తున్నప్పుడు ఎటువంటి ఆర్థిక పరిస్థితులు లేకుండా ఉండాలి. బిజినెస్లో గ్రోత్ కోరుకుంటున్నాం, బిజినెస్లో లాభాలు రావాలని కోరుకుంటున్నాం, మంచి జాబ్ రావాలని కోరుకుంటున్నాం, అందులో మంచి శాలరీస్ కావాలని కోరుకుంటున్నాం. లేదు మా ఇంట్లో ఒక ఫంక్షన్ అనుకున్నాం, పెళ్ళి, గృహప్రవేశం, నామకరణం, బారసల, ఇలా ఏదో ఒక ఫంక్షన్ అయితే చేయాలనుకున్నాం. కానీ వెనక ముందు చూసుకోకుండా మంచి రోజు కలిసొచ్చిందని ఫంక్షన్ డేట్ ఫిక్స్ చేసేసాం. కానీ తీరా చూస్తే చేతిలో చిల్లికవ్వ లేదు. ఏం చెయ్యాలి? ఇప్పటికిప్పుడు ఎవరినైనా అప్పు అడిగినా సరే ఇప్పటి రోజుల్లో అప్పు ఇవ్వటానికి ఎవ్వరూ కూడా సిద్ధంగా లేరు. ఒకవేళ ఉన్న వడ్డీలు, బాబోయ్, ఆ వడ్డీలు తలుచుకుంటేనే భయమేస్తుంది. నెల నెల వడ్డీలు కట్టలేము.
అప్పు అంటేనే ముప్పు. ఈ అప్పుల తిప్పలు మేము పడలేము. కానీ ఏదో ఒక మిరాకిల్ జరిగి మాకు కావాల్సిన డబ్బు మాకు కావాలి, మా చేతికి అందితే బాగుండు అని అనుకున్నప్పుడు ఈ యోగిని పేరు ఒక్కసారి మీరు పిలిస్తే చాలు, 24 గంటల్లో మీరు కోరుకున్న డబ్బు, మీకు కావాల్సినంత డబ్బుని ఇచ్చి వెళ్తుంది. మేము ఎంతో కష్టపడుతున్నామండి, రేయింబవళ్ళు కూడా కష్టపడుతూనే ఉన్నాం. దానికి తగ్గ ప్రతిఫలం అయితే రావటం లేదు, ఆ సంపాదన సరిపోవటం లేదు. ఒకవేళ వచ్చినా కూడా ఆ వచ్చిన డబ్బులు కూడా చేతిలో నిలవటం లేదు, వచ్చింది వచ్చినట్టు ఖర్చు అయిపోతుంది అని బాధపడేవాళ్ళు 24 గంటల్లో మీ ఫైనాన్షియల్ పరంగా కూడా మార్పుని తీసుకువస్తుందండి. ఇక్కడ ఒక విషయం అండి, మనం ఏ పూజ చేసినా ఏ పరిహారం చేసినా నమ్మకం అనేది చాలా ముఖ్యం మనకు. ఇక్కడ మన నమ్మకమే మన పెట్టుబడి. ఆ నమ్మకంతో చేసినప్పుడు అద్భుతమైన ఫలితాలను మనం అందుకోగలుగుతాం. మన ఛానల్లో కూడా చాలామంది కామెంట్స్ పెడుతూ ఉంటారు. కొంతమంది మాకు జరిగింది, మేము హ్యాపీగా ఉన్నామని కొంతమంది కామెంట్స్ పెడితే, ఇంకొంతమంది మాకు జరగలేదు ఫేక్ అంటూ కొంతమంది పెడుతూ ఉంటారు. అంటే మీకు జరగనంత మాత్రాన అది ఫేక్ అయిపోదు కదా. ఇప్పుడు ఒకే పరిహారాన్ని కొంతమంది చేసినప్పుడు కొంతమందికి జరుగుతుంది, కొంతమందికి జరగలేదంటే అర్థం ఏంటి? ఇక్కడ ఒకే తరగతి పిల్లలు పరీక్ష రాస్తున్నారు. అందులో ఒక పిల్లవాడు టాప్ ర్యాంక్లో పాస్ అవుతాడు, ఇంకొక పిల్లవాడు జస్ట్ పాస్ అవుతాడు, ఇంకొక పిల్లవాడు ఫెయిల్ అయిపోతాడు. అంటే ఇక్కడ లోపం ఎక్కడుంది? ఈ క్వశ్చన్ పేపర్ ప్రిపేర్ చేసిన టీచర్లోనా, ఆ క్వశ్చన్లోనా, లేదా పరీక్ష రాసిన స్టూడెంట్లోనా? అర్థం చేసుకోవాలి కదా. ప్రయత్న లోపం అనేది కూడా ఉంటుందండి. మనం ఏం చేసినా కూడా నమ్మకంతో చెయ్యాలి, శ్రద్ధతో చెయ్యాలి. మనం చేసే పనిలో ఏమైనా తప్పులు చేస్తున్నామా అనేది గమనించుకుంటూ ఎటువంటి తప్పులు లేకుండా శ్రద్ధతో నమ్మకంతో చేసినట్టయితే ఖచ్చితంగా 100% రిజల్ట్ వస్తుంది. ఇక్కడ మీ పరిస్థితులు, గ్రహస్థితులు కూడా అనుకూలించాలని అర్థం చేసుకోండి. కొన్నిసార్లు ఏంటంటే కొన్ని కొన్ని పొరపాట్లు కూడా చేసినప్పుడు రిజల్ట్ రాదు. మనం మనస్ఫూర్తిగా పిలవనప్పుడు, తలవనప్పుడు కూడా పరిష్కారాలు అన్నవి రావు, రిజల్ట్ అన్నది రాదు. ఇది మీరు గమనించాలి. మీకు డబ్బు అవసరం అయినప్పుడు ఒక చోట ప్రశాంతంగా కూర్చుని నమ్మకంతో ఈ యోగిని పేరును పిలవండి. ఊహించని విధంగా మిరాకిల్స్ని చూపిస్తుంది, మిరాకిల్స్ జరుగుతాయి. మనకు రావాల్సిన డబ్బు ఎక్కడి నుంచి వస్తుందో కూడా మనకు తెలియదు, ఎవరో ఒకరి ద్వారా అందుతుంది. అంతటి అద్భుతమైన ఫలితాలను మనం పొందబోతున్నాం అన్నమాట. చాలా అంటే చాలా పవర్ఫుల్ నేము ఈ నేమ్. చెప్పిన వెంటనే మీకు సంపదని తెచ్చిపెడుతుంది. మీకు ఎక్కడి నుంచైనా డబ్బు రావచ్చు, మీరు ఊహించని విధంగా అన్ఎక్స్పెక్టెడ్ మనీ అన్నది వస్తుంది. మీరు వేరే వాళ్లకు డబ్బు ఇచ్చారు, వాళ్ళు ఎంత అడిగినా డబ్బు ఇవ్వటం లేదు. ఇక మీరు కూడా వారు ఎవ్వరూని ఆశ వదిలేశారు. అలాంటప్పుడు వారు కూడా తిరిగి తీసుకువచ్చి ఇచ్చేస్తారన్నమాట.
ఇక ఈ యోగిని పేరును ఎప్పుడు పిలవాలి, జపించాలి, చాంట్ చేయాలి అంటే బ్రహ్మ ముహూర్తంలో అయినా, రాత్రి అయినా, లేదా పడుకునేటప్పుడు అయినా మీరు జపించవచ్చు. ఈ ఒక యోగిని పార్వతీదేవి దగ్గర 68 మంది యోగినిలో ఉంటారు. వారిలో 28వ యోగిని ఈవిడ. అంతటి శక్తివంతమైన యోగిని ఈవిడ. ఈవిడ పేరు చెప్పిన వెంటనే అద్భుతాలు చూస్తారు మీరు. ముందు మీరు ఏ సమయంలో చెయ్యాలి అనుకుంటున్నారో అది ఫిక్స్ అయిపోయింది. ఇక పార్వతీదేవి దగ్గర ఉన్న యోగిని అంటే మీరే అర్థం చేసుకోవాలి ఎంతటి శక్తి ఉంటుందో ఆమెకు. కాబట్టి అలాంటి ఆమెను నమ్మకంతో ప్రేమతో పిలిచారంటే తప్పకుండా కరిగిపోయి మీరు కోరింది మీకు తీసుకొచ్చి ఇస్తుంది. మీరు ముందుగా ఏ సమయంలో చేయాలని ఫిక్స్ అయ్యారు ఆ సమయంలో చక్కగా ఫ్రెష్ అవ్వండి, కుదిరితే స్నానం చేసుకోండి. ఇంకా మనసు మనిషి అంతా కూడా చాలా ప్రశాంతంగా ఉంటారు అప్పుడైతే. అలా లేదో కాళ్ళు చేతులు మొహం కడుక్కొని ఫ్రెష్ అయిపోండి. ఒక ప్లేస్ చూసుకోండి. దేవుడు ముందు కూర్చుని పూజా రూమ్లో చేస్తారా, హాల్లో చేస్తారా, టెర్రస్ మీద, మీ ఇష్టం. డిస్టర్బెన్స్ లేకుండా ప్రశాంతంగా ఉన్న చోటుకి వెళ్ళండి. అక్కడ కూర్చొని ఒక 10 నిమిషాలు కళ్ళు మూసుకుని మనసులో ఉన్న స్ట్రెస్ని మొత్తం, నెగిటివ్ థాట్స్ని మొత్తం బయటకు పంపించేసేయండి. అలా పంపేశాక రిలాక్స్ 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 అంటూ మిమ్మల్ని మీరు రిలాక్స్ చేసుకోండి. అలా రిలాక్స్ చేసుకున్నాక ఇప్పుడు మీకు ఎంత డబ్బు అవసరం ఉంది అన్నది మనసులో చెప్పుకోండి, మనసులో కోరుకోండి. అమ్మా, నాకు ఇప్పుడు ఒక 2 లక్షలు డబ్బు అవసరం ఉంది, లేదు నేను ఒక ఫంక్షన్ చెయ్యాలి అనుకుంటున్నాను, అది అత్యవసరం, చేతిలో డబ్బు లేదని తెలియక ఫిక్స్ చేసేసాను, దానికి డబ్బు కావాలి. హాస్పిటల్లో నా వాళ్ళు అనారోగ్యంతో ఉన్నారు, దానికోసం ఇంత డబ్బు కావాలి. బిజినెస్ కోసం నాకు ఒక 4 లక్షలు కావాలి. నేను పిల్లల్ని చదివించుకోవటానికి ఫీజు కట్టాలి, ఎక్కువ సమయం లేదు, దానికి ఒక 1,00,000 రూపాయలు కావాలి. నా జాబ్ కోసం ఇంత డబ్బు కడితేనే జాబ్ ఇస్తామంటున్నారు, నాకు ఇంత డబ్బు కావాలి. ఇలా నేను ఎవరికో డబ్బు ఇవ్వాలి, నాకు అంత డబ్బు కావాలి అని మీరు రిక్వెస్ట్ పూర్వకంగా ఈ యోగినిను మీరు అడగాలి. అలా అడిగాక ఈ యోగిని పేరు మీరు జపించాలి, చాంట్ చేయాలి. ఆ యోగిని పేరు ఏంటి అంటే విక్తామ్నా, విక్తామ్నా, విక్తామ్నా. ఇలా మీరు విక్తామ్నా, విక్తామ్నా, విక్తామ్నా అని ఎన్నిసార్లైనా జపించుకోవచ్చు, మీ ఓపిక. దీనికి కౌంటింగ్ ఏమీ లేదు. మీకు ఎంతసేపు వీలు ఉంటే, ఎంత ఓపిక ఉంటే, మీ అవసరం ఎంత ఉంటే దాన్ని బట్టి మీరు అలా జపించుకోవచ్చు, చాంట్ చేసుకోవచ్చు.
ఇక నాన్ వెజ్ తిన్నవాళ్ళు చెయ్యకూడదు. పీరియడ్స్లో ఉన్నవాళ్ళు కూడా ఈ పేరు జపించకూడదు. విక్తామ్నా విక్తామ్నా విక్తామ్నా, నాకు ఇప్పుడు 1,00,000 రూపాయలు కావాలమ్మా. విక్తామ్నా విక్తామ్నా విక్తామ్నా, నా వాళ్ళు అనారోగ్యంతో హాస్పిటల్లో ఉన్నారు, దానికోసం ఒక 2 లక్షలు కావాలి. ఇలా మీకు కావాల్సింది మీరు చెప్తూ ఈ పేరును జపించారు అని అంటే 24 గంటల్లో అద్భుతాన్ని చేసి చూపిస్తుందండి ఈ విక్తామ్నా యోగిని. చెప్పాను కదా, పార్వతీదేవి దగ్గర ఉండే యోగిని ఈమె. ఆమెకు ఎంతటి శక్తి ఉంటుందో మీరే ఊహించుకోవచ్చు. ఇక్కడ మీరు చెయ్యవలసింది ఎంతో నమ్మకంతో చెయ్యాలి. నిజంగా నా కోరిక తీరిపోయింది అన్న ఫీల్తో చేశారు అంటే ఖచ్చితంగా జరుగుతుంది. ఆ ఫీల్ ఎలా ఉండాలి? మనసు లోతుల్లో నుంచి ఫీల్ అవ్వాలి మీరు. నిజంగా మీరు కోరింది మీ చేతికి అందినప్పుడు మీరు ఎంత హ్యాపీ ఫీల్ అవుతారు, మీ ఫేస్లో ఎంత హ్యాపీ వస్తుంది, మీ ఫేస్లో ఎంత చిరునవ్వు వస్తుంది, మీ మనసు ఎంత సంతోషంతో ఉప్పొంగిపోతుంది. అలా మనకు అన్ఎక్స్పెక్టెడ్ మనీ మనకు అందినప్పుడు ఎంత ఉబ్బి తబ్బిబ్బైపోతాం, ఎంత కృతజ్ఞతలు చెప్పుకుంటాం మనకు అందించిన వారికి, అంతలా ఫీల్ అవ్వాలి. ఇప్పుడు మీరే చూడండి, మన బర్త్డేకో లేదో ఏదో ఒక దానికి ఎవరైనా సడన్గా మనకు సర్ప్రైజ్ ప్లాన్ చేస్తారు, ఒక గిఫ్ట్ ఇవ్వటమో ఏదైనా, అప్పుడు ఎంత మనం హ్యాపీ ఫీల్ అవుతాం, అస్సలు అనుభూతి చెప్పలేం. అలా అనుభూతి చెంది మీరు కోరితేనే ఇలాంటివన్నీ చాలా అద్భుతంగా రిజల్ట్ అయితే వస్తుందండి. ఈ ఏంజల్ నెంబర్స్ కానీ, స్విచ్ వర్డ్స్ కానీ, ఈ ఏంజల్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా నమ్మకంతో చేసినప్పుడు, నాకు జరిగింది అన్న ఒక నమ్మకంతో చేసినప్పుడే తప్పకుండా జరుగుతాయి. అంతేకాని నేను ఏదో ట్రై చేస్తా అని చేస్తే మాత్రం జరగవని గుర్తుంచుకోండి. ఇక మీకు ఒక కోరిక తీరిపోయింది, మళ్ళీ ఇంకొక సారి డబ్బు అవసరమైంది, మళ్ళీ తప్పకుండా చేసుకోవచ్చు. ఇలా మీకు డబ్బు అవసరమైనప్పుడంతా ఈ యోగిని పిలిచి మీ కోరిక మీరు తీర్చుకోవచ్చు. మీ డబ్బును, మీకు రావాల్సిన డబ్బును మీరు తెప్పించుకోవచ్చు. I hope ఈ వీడియో చాలా మందికి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను, నచ్చిందని కూడా భావిస్తున్నా. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటా. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.